డింగ్ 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 డింగ్. వదిలేస్తున్నా వదిలేస్తున్నా యశ్వికను వదిలేస్తున్నా ఇప్పుడు. One two three.
నమస్తే people, welcome or welcome back to my channel Priyanka vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా బుడ్డిదాని బర్త్డే డెకరేషన్. సో కొంచెం ఫోటోషూట్ అండ్ నేను ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా ఈరోజు అన్బాక్సింగ్ చేసేద్దాము. ఇదంతా బెలూన్ ఆర్చ్ యూస్ చేసి అయితే పెట్టాము. బెలూన్ ఆర్చ్ అయితే మాత్రం మనకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి చిన్ని చిన్ని డెకరేషన్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట అయితే చాలా అడుగుతారు. సో మనం అందరం కొంచెం మ్యాన్ మ్యాన్ ఎఫర్ట్ అయితే చాలా కావాలి. Because ఒక్కలమైతే చేయలేము. మేము నలుగురికి ఐదుగురం ఉన్నాం కాబట్టి ఇట్లా మంచిగా అయితే డెకరేషన్ చేసుకున్నాము. అన్ని అన్ని దాని ఫొటోస్ అనమాట. అవన్నీ కూడా తర్వాత చూపిస్తాను మీకు. అండ్ ఫైనల్గా రిజల్ట్ అయితే చాలా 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 బాగా వచ్చింది. సో ఇంకా మనము డెకరేషన్ చేయటం కాదు, పిల్లలతో ఫొటోస్ దిగటం అనేది కూడా చాలా కష్టము. బట్ ఫైనల్గా ఎలా కూడా ఫొటోస్ అయితే దిగేసిందిలేండి. సో యాక్చువల్గా ఇక్కడ బర్త్డే జరుగుతుందో బెలూన్ డ్యాన్స్ జరుగుతుందో నాకు అర్థం కాలేదు. వీళ్ళు ఎంజాయ్ చేశారు, భయంకరంగా ఎంజాయ్ చేశారు అనమాట వీళ్ళు. అండ్ ఫైనల్గా అయితే ఇంకా చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం గిఫ్ట్స్ అయితే ఇంకా అన్బాక్సింగ్ చేసేద్దాము. మా బుడ్డిదానికి అర్థం కాలేదు, ఏంటి సెటప్ అంతా వేసి కూర్చోబెట్టారు నన్ను అని చెప్పి చూస్తుంది. సో దాని బుడ్డి బుడ్డి మాటలు కూడా వినేసేయండి.
Open చేద్దాం ఫస్ట్. ఇదే ఓపెన్ చేద్దామా? ఇది వద్దు, ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం. ఇదా? వద్దులే. చెయ్యి, ఓపెన్ చెయ్యి, చెయ్యి. అది చూడు, ఓపెన్ చేయండి. ఓపెన్ చేయమ్మా, నువ్వు ఓపెన్ చేయి. పెట్టచ్చు, ఓపెన్ చేయి, ఓపెన్, నువ్వే ఓపెన్ చేయి, పట్టుకో. ఎలా తీస్తారు? నీకు ఓపెన్ చేయటం కూడా వచ్చిందా జస్విక? తీ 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 ఇట్లా. ఇంకా ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ, అక్కడ నుంచి. జస్విక నిజంగా నేనే షాక్ అయ్యానే. అజుడా ఆ హోల్ లోపల నుంచి ఏమన్నా వచ్చిందో బయటకని చూస్తుంది. నేను ఓపెన్ చేసిస్తా. నేను ఓపెన్ చేయనా? చాలా చాలా.
ఫస్ట్ నీకు చూపించాలి.
ఇప్పుడైతే మనం సెకండ్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దాం. యాక్చువల్గా దాని మాటలన్నీ చాలా క్యూట్ క్యూట్గా చాలా బాగా మాట్లాడింది అనమాట. కాకపోతే నా మైక్ ఆఫ్ అయిపోయింది, నేను గమనించుకోలేదు. లేకపోతే అవన్నీ ఇంకా క్యూట్ క్యూట్గా దాని వర్డ్స్ ఇంకా మంచిగా వినిపించేవి. But that's okay, next time coming వీడియోస్లో ఎప్పుడన్నా దాని మాటలన్నీ మీకు వినిపిస్తాను. ఇప్పుడైతే సెకండ్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం. యాక్చువల్గా నాకు దీనికి గిఫ్ట్స్ కొనడానికి చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎందుకంటే మా బుడ్డిదాని వల్ల అమ్మమ్మ వాళ్ళది టాయ్ షాప్ అనమాట. సో అది అక్కడ నుంచి ఎప్పుడు టాయ్స్ తీసుకొస్తుంది. నాకే ఎప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట, ఏం టాయ్ తెచ్చింది ఈసారి అని చెప్పి. ఈసారి అంటే బర్త్డే అంటే ఇంకా ఏదో గిఫ్ట్ తీసుకొస్తుంది, సేమ్ సిమిలర్ గిఫ్ట్స్ అవుతాయేమో అని చెప్పి ఒక చిన్న డౌట్. సో బాగా ఆలోచించి ఏం తీసుకురావాలని ఆలోచించాను అనమాట. ఇంక ఇంకా టాయ్స్ని అవాయిడ్ చేసేసి డ్రెస్సెస్ అని ఇలా హెయిర్ క్లిప్స్ అని ఇలా ప్లాన్ చేశాను. అండ్ నెక్స్ట్ కమింగ్ గిఫ్ట్ అయితే దాని ఫేవరెట్ గిఫ్ట్, అసలు దాన్ని పట్టుకొని వదలలేదనమాట. ఇంకా వీడియో ఎండ్ దాకా చూసేయండి, మీకు అర్థమవుతుంది ఆ గిఫ్ట్ ఏంటో. డ్రెస్ ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్తుంది. నాకు ఇస్తావా అని అడిగాను. చూడండి దాని ఎక్స్ప్రెషన్ మీకు అర్థమైపోతుంది. నాది అని చెప్తుంది. ఎంత క్యూట్గా చెప్పిద్ది అంటే అంత క్యూట్గా చెప్పిద్ది అనమాట. సో అలా అనమాట. తన డ్రెస్సెస్ అయితే అస్సలు ఇవ్వదు. తన కబోర్డ్లో ఎప్పుడన్నా ఓపెన్ చేసి నేను తీసుకెళ్తున్నాను అన్నా కానీ అస్సలు ఇవ్వనంటే ఇవ్వదు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ థర్డ్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దాం. ఇది దాని ఫేవరెట్ గిఫ్ట్. అసలు దీన్ని పట్టుకొని వదలనే వదలలేదు. ఇంతకు మీరు ఏమైనా గెస్ చేశారా? గెస్ చేసే కనుక కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నాకైతే మాత్రం నాకు పర్సనల్గా చాలా నచ్చింది, కానీ దానికి అంత నచ్చిద్దని నేను అనుకోలేదు. ఈసారి ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచిగా నచ్చితే ఇంకొక గట్టి ప్లాన్ చేసి దానికోసం తీసుకురావాలి. ఇంతకీ ఈ గిఫ్ట్ ఏంటో మీకు అర్థమైపోయిందా? బ్యాగ్ అనమాట. నేను చిన్నప్పుడు ప్రతి డ్రెస్కి ఒక బ్యాగ్ వేసుకుని తిరిగేదాన్ని. నాకు బాగా గుర్తున్న bag black and white colour నా దగ్గర ఆ బ్యాగ్ ఉండేదన్నమాట. ఆల్మోస్ట్ ప్రతి డ్రెస్కి అదే వేసుకునేదాన్ని. దీనికేమో గోల్డ్ కలర్ తీసుకున్నాను, అది కూడా చిన్నది. అసలు అదైతే పట్టుకొని వదలనే వదలలేదు. అది పట్టుకొని డ్యాన్స్ కూడా వేసింది. ఆ వీడియో క్లిప్ కూడా ఉంటే కనుక ఇక్కడ యాడ్ చేస్తాను. దానికి చాలా చాలా నచ్చింది.
దానికి వేసుకోవటమే కాదు, దాన్ని ఎలా వేసుకోవాలి, ఎలా ఓపెన్ చేయాలి అండ్ నాకు ఇస్తావా అంటే ఇవ్వనని చెప్తుంది. అందుకే నా ఎక్స్ప్రెషన్ అట్లా పెట్టాను. ఇవ్వను అని చెప్పదు కానీ నాది అని చెప్పిద్ది. దాని అర్థం మనమే అర్థం చేసుకోవాలి ఇవ్వను అని చెప్పేసి. సో అలా అయితే క్లియర్గా చెప్పిద్ది అనమాట. నేను ఇప్పుడే అబ్జర్వ్ చేశాను ఆ వాయిస్ ఇప్పటిదాకా రికార్డ్ అవ్వలేదు అన్న విషయము. బట్ ఇప్పటి నుంచి వాయిస్ రికార్డింగ్ ఉంటుంది దానికి, మీరు చూడండి. ఇప్పుడు మనం నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేద్దాము.
బాగుందా?
కొట్టు క్లాప్స్ కొట్టు, చిన్న క్లాప్స్. నవ్వు.
నవ్వు, స్మైల్.
అయ్యో కొత్త డ్రెస్ అది అంట.
చూసింది.
వావ్ చిన్ను, ఓపెన్ చేయి సరిగ్గా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చూపించా. ఇది వద్దు నాకు, ఇది నాకు ఇవ్వు. అది ఓపెన్ చేసి చూపించు. ఎక్కడ ఓపెన్ చేయాలి ఇది? పట్టుకో పట్టుకో.
హాయ్ సిండ్రిల్లా వచ్చింది చిన్ను,
ఉందా? అలా వేసుకోవాలా?
చాలా బాగుంది.
అలా వేసుకోవాలా?
మొత్తం చూపి ఒకసారి, చూపి ఇట్లా ఇలా అత్తం చూపిని. సిండ్రిల్లా,
చూసావా నువ్వు?
సూపర్ క్యూట్ జస్విక.
చూసావా? నీకు కొంచెం సైజ్ పెద్దదైతేమో. బొమ్మ బొమ్మ అంట, బొమ్మ.
బాగుందా బొమ్మ?
ఏది? అది చూపించు. ఇగో ఇగో మమ్మీకి చూపించవి. ఇగో చెప్పు, మమ్మీ నాకు బొమ్మలే ఇప్పించాలి దీంతో చెప్పు. ఇదిగో బొమ్మ ఏంది? అయిపోయింది. అయ్యో ఫినిష్. ఇంకా ఓపెన్ చేద్దాం.
సరే ఇదిగో అత్తకి ఉమ్మ పెట్టు, thank you చెప్పు. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, హగ్ చే.
అమ్మ పెట్టు.
Thank you చెప్పు, thank you చెప్పు.
బాగుందా లేదా? ఎందుకు బాగుందా లేదా? ఏది బాగుంది? దానికి హ్యాండ్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ అలా వేసుకోవాలా? ఇక్కడ పెట్టు.
ఆ? పిల్లలా? సరే కానీ ఇదెవరు? ఇదెవరు? అమ్మ. ఇదెవరు? జషిక. ఇదెవరు? ఇదెవరు?
సో అదనమాట ఈ వీడియో. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. చలో బాయ్ గాయ్స్.